యూనియన్ గవర్నమెంట్ వెహికల్స్పై జీఎస్టీని తగ్గించింది. ముఖ్యంగా ఫోర్ వీలర్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ట్వంటీ ఎయిట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ అయితే జీఎస్టీని తగ్గించింది. అయితే ఈ GST ప్రయోజనాలను కూడా కంపెనీలు కస్టమర్లకు పాస్ ఆన్ చేయాలని చూస్తున్నాయి. ఇందులో భాగంగానైతే కంపెనీలు కార్ల ధరలను అయితే తగ్గించాయి. ప్రస్తుతం మనం గచ్చిబౌలిలోని Carkia షోరూంలో ఉన్నాం. కియా సంబంధించి కూడా, అంటే కియా కంపెనీకి సంబంధించి కూడా వెహికల్స్ ప్రైస్ కూడా తగ్గాయి. సో ఏ వెహికల్ ప్రైస్ ఎంత తగ్గింది, బిఫోర్ GST ఎంత ఉంది, ఆఫ్టర్ GST Cut తర్వాత ఎంత ఉందో వారిని తెలుసుకుందాం. నమస్తే సార్. కేంద్ర ప్రభుత్వం అయితే జీఎస్టీని తగ్గించింది. సో తగ్గించిన తర్వాత ఎట్లా ఉంది, తగ్గించక ముందు ఎంత ఉంది ప్రైస్ మీ వెహికల్స్?
మనకి GST ముందున్న దాని ప్రైస్కి ఇప్పుడున్న ప్రైజెస్కి అయితే కస్టమర్కి అయితే చాలా బెనిఫిట్ జరుగుతుంది. సో సో సపోజ్ టు ఒక మోడల్ తీసుకున్నాం అనుకోండి, డెబ్బై నుంచి ఎనభై వేల రూపాయల దాకా తగ్గుతుంది.
ఓకే,
హయ్యెస్ట్ అంటే లక్ష ఎనభై వేల దాకా ప్రైజెస్ అనేది తగ్గినాయండి ఇప్పటి వరకు.
అంటే ఏ వెహికల్ మీద ఎక్కువ తగ్గుతుంది సార్ హైయెస్ట్ అంటే?
హయ్యెస్ట్ అంటే కార్నివాల్ వచ్చేసి ఐదు లక్షల దాకా తగ్గిందండి.
ఓకే, ఫైవ్ ల్యాక్స్ తగ్గిందా?
ఫైవ్ ల్యాక్స్ తగ్గిందండి దాని మీద.
ఓకే ఓకే. మన కియా అంటే ఎక్కువగా సెల్టోస్, సోనెట్ సేల్ అవుతుంటాయి.
సో
వాటి ప్రైసెస్ ఎట్లా ఉన్నాయి?
మనకి ఇప్పుడు సోనెట్ ఉంది, ఎక్కువ మన ఎక్కువ మూవింగ్ సోనెట్లో వచ్చేసి ఒక వేరియంట్ ఉంటుంది, సో హెచ్టీకే ఆప్షన్ అని.
ఓకే ఓకే.
సో దానికి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఆల్ లక్ష రూపాయల దాకా తగ్గిందండి ప్రైస్.
అంటే బిఫోర్ GST ఎంత ఉండే, ఇప్పుడు ఎంత ఉంది?
బిఫోర్ GST పద పదకొండు లక్షల ఎనభై మూడు వేలు ఉంది.
ఓకే,
ఆఫ్టర్ GST వచ్చిన తర్వాత పది లక్షల అరవై వేల దాకా వచ్చిందండి.
అంటే దాదాపు వన్ ల్యాక్ రూపీస్ తగ్గినట్టు.
వన్ ల్యాక్ దాకా తగ్గిందండి ప్రైస్ వచ్చేసి.
ఓకే సార్, సెల్టోస్ విషయానికి వస్తే?
సెల్టోస్కి వచ్చేసరికి బిఫోర్ జీఎస్టీకి వచ్చేసరికి ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు లక్షల పదిహేను వేలు ఉన్న బండి ఇప్పుడు ఇరవై నాలుగు లక్షల ముప్పై వేలకు వచ్చిందండి. High end model G T X plus అంటారు.
ఓకే
సో బిఫోర్ పది ఇరవై ఐదు లక్షల దాకా ఉంది ప్రైస్ వచ్చేసి, ఇప్పుడు ఇరవై నాలుగు లక్షల ముప్పై వేలు దాకా వచ్చింది సార్ ప్రైస్ వచ్చేసి.
ఓకే. సో GST తర్వాత తగ్గింది కదా, GST Cut తర్వాత ప్రైస్ తగ్గినాయి. కస్టమర్ రెస్పాన్స్ ఎట్లా ఉంది?
రెస్పాన్స్ బాగుందండి వాళ్ళకంటే. ఇప్పుడు ఎవరైనా కానీ ఒక రూపాయి తగ్గితే మనం కొనుక్కోవాలి. ఇప్పుడు సామాన్య వ్యక్తికి అనుకో అనువైన బండ్లు అండ్ వాళ్ళకి కావాల్సిన తగ్గట్టుగా నచ్చినట్టు ప్రతిదీ నచ్చింది దానికి. ఇప్పుడు బండి పెట్రోల్ కొనుక్కో, ఒకళ్ళు డీజిల్ కొనుక్కోవాలి, ఒకళ్ళు పెట్రోల్ కొనుక్కోవాలి. సో డీజిల్ అనేది తక్కువ ధరలో దొరుకుతుంది అనుకున్నప్పుడు పచ్చ ఎక్కువ మంది డీజిల్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
అంటే సెస్ కూడా తగ్గింది కదా, త్రీ పర్సెంట్ సెస్ జీరో అయింది డీజిల్.
ఇప్పుడు జ ఇంతకుముందు సెస్ అనేది సెస్ అండ్ అన్నీ కలుపుగా GST కలుపుకుంటే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉంది.
ఓకే
ఫైవ్ పర్సెంట్ తగ్గేసరికి ఫైవ్ పర్సెంట్ వల్ల మనకి మినిమం టు మినిమం డెబ్బై నుంచి ఎనభై వేల రూపాయలు ఒక్కో బండిలో మార్జిన్ అంటే సెస్ తగ్గడం వల్ల చాలామంది కస్టమర్స్కి బెనిఫిట్ అవుతుంది.
ఓకే. అంటే ఇప్పుడు దసరా ఉంది, దసరాకు సంబంధించి నేను ఆఫర్స్ ఇచ్చారా మీరు?
ఆఫర్స్ వస్తున్నా ఉన్నాయండి. కన్జ్యూమర్ స్కీమ్ ఉంది, ఎక్స్చేంజ్ ఉంది అండ్ కార్పొరేట్ ఉన్నది. ఈ డిస్కౌంట్స్ కూడా నడుస్తూనే ఉన్నాయండి. ఈ GST కాకుండా కస్టమర్ బెనిఫిట్ ఏంటంటే కన్జ్యూమర్ స్కీము, ఈ కార్పొరేట్ ఇవన్నీ కూడా బెనిఫిట్స్ పొందుతున్నారు కస్టమర్లు.
లైక్ కియాలో మీకు ఏ కార్లు ఎక్కువ సేల్ అవుతుంటాయి, వాటి ప్రైస్ ఎట్లా తగ్గింది?
కియాలో మాకు సేల్ అయ్యేదంటే Sonet and Seltos and Syros.
okay.
ఇవి జీరో ఇప్పుడైతే బా వీటికి ఎక్కువ యూజ్ ఆఫ్ అమౌంట్ తగ్గడం వల్ల బాగా సేల్ ఉందండి మాకు ఇప్పుడు.
మీరు ఈ జీఎస్టీకి సంబంధించి తగ్గింపు కట్ ట్వంటీ టూ నుంచి అమలు అవుతుంది కదా, సో మీరు ముందు నుంచి బుకింగ్స్ తీసుకున్నారా లేదా ట్వంటీ టూ నుంచి స్టార్ట్ చేస్తున్నారా?
లేదు, ముందు నుంచి కస్టమర్స్కి ఎవరికైతే బండ్లు ఏదైతే కావాలనుకున్నారో వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి మేము మాట్లాడేసి బుకింగ్ తీసుకున్నాము. సో వాళ్ళకి ఇప్పుడు బండ్లు అనేది వచ్చాయి కాబట్టి డెలివరీలు తీసుకుంటున్నారండి.
సో మీ గతంతో పోలిస్తే ఇప్పుడు ఏమైనా సేల్స్ పెరిగాయా ఈ టైంలో?
సేల్స్ మారిందండి, ఇంతకుముందు కన్నా ఇప్పుడు సేల్స్ అనేది మాకు మారింది. ఎందుకంటే ఇప్పుడు ఒక గవర్నమెంట్ ఏదైతే అనౌన్స్మెంట్ చేసింది, సామాన్య వ్యక్తి కూడా మనకి బేర్ చేయగల బండ్లు అనేది ఉన్నాయి. సో పర్చేస్ చేసుకోవడానికి వాళ్ళు కొనుక్కోవడానికి అనుకో అనుమానం ఉంది కాబట్టి తీసుకోవడానికి బాగుందండి అది.
చూసారు కదా, కస్టమర్లకు తగ్గిన GST బెనిఫిట్ని అయితే పాస్ ఆన్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని, ఇందులో భాగంగానే అయితే కియా కార్లకు సంబంధించి కూడా ధరలు తగ్గించామని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. ముఖ్యంగా మ్యాక్సిమం వచ్చేసి కూడా చాలా వరకు తగ్గేసాయని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. ఎక్కువగా సోనెట్, సెల్టోస్ కియాలో సేల్ అవుతాయని వీటికి సంబంధించి కూడా భారీగా ధరలు తగ్గినట్లయితే వారు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.